Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ఈరోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు వల్ల భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మాట వల్ల కానీ, తలంప వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. ఈరోజంతా నాయన తండ్రి మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి. మా రాకపోకలను భద్రపరచండి అయ్యా. ప్రతిదీ కూడా తండ్రి మీ చిత్తానుసారమైన పని మేము చేసి నాయన మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించి అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రార్థన అవసరం కోరి ఉన్న బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి అయ్యా, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తండ్రి వాళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి నాయన వాళ్ళ యొక్క బంధకాల నుంచి విడిపించండి తండ్రి. నెమ్మదినివ్వండి, శాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని దయచేయండి. మీ కృపతో నింపండి నాయన. బిడ్డలు బలపరచండి అయ్యా, ఆశీర్వదించండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలనైనా చదువుకుంటున్నారో తండ్రి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం ఇవ్వండి తండ్రి. బాగా చదువుకుని ఉన్నతమైన స్థితికి వచ్చి మీ కొరకు గొప్ప సాక్షులుగా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలనైనా ఉద్యోగాల కోసం చూస్తున్నారో, ప్రమోషన్స్ కోసం చూస్తున్నారో తండ్రి బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇచ్చి నాయన అయ్యా గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో చేయండి నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు వివాహం కోసం ఎదురు చూస్తున్నారు నాయన తండ్రి, మీ చిత్తానుసారమైన జీవిత భాగస్వామిని దయచేయండి తండ్రి, ఆశీర్వదించండి, కృప చూపించండి నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు నాయన వివాహమై బిడ్డలు లేకుండా ఉన్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు. అదేవిధంగా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎవరు ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్టాల్లో ఉండి నాయన తండ్రి మీ సహాయం అడుగుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం చేయండి నాయన, దయ చూపించు నాయన, గొప్ప కార్యము నాయన బిడ్డల జీవితంలో చేయండి నాయన. బిడ్డల జీవితంలో చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి నాయన ఈరోజంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరచండి, సహాయం ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాకా ఇచ్చారు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తండ్రి తమ వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి ఆయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తండ్రి అయ్యా నాయన తండ్రి తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి. బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నా, మీ సహాయాన్ని ఇవ్వండి, మీ కృపనివ్వండి తండ్రి. మీ కనికరంతో నింపండి తండ్రి. అయ్యా నింపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. మరొకసారి ఈ రోజంతా కాపాడండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మీ సన్నిధి మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.